హిందూ సంప్రదాయంలో కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మనందరం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం కూడా కార్తీక దీపాలను వెలిగించారు. అయితే కార్తీక మాసం ముగింపు రోజున పోలిపాడ్యమి ఎంతో విశిష్టతను కలిగి ఉంది. పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ 1 ఆదివారమా లేదా డిసెంబర్ 2 సోమవారమా? ఈ రోజున పాడ్యమి వత్తులు ఎలా వెలిగించాలి? ఎన్ని వెలిగించాలి? ఈరోజు మాంసాహారం తినవచ్చా? అటువంటి మరెన్నో ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజున ఈ పోలి పాడ్యమి పర్వదినాన్ని మనం జరుపుకుంటాము. ఈ పోలి పాడ్యమిని కార్తీక మాసం పూర్తి అయి మార్గశిర మాసం మొదటి రోజున మనం పోలిపాడ్యమి పర్వదినంగా జరుపుకుంటాము. ఈ పాడ్యమి రోజున పూజ చేయడం వలన కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. మనలో చాలామంది ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా దీపాలను ఉదయం సాయంత్రం వెలిగించాము. ఎవరైనా కుదరని వాళ్ళు, ఈ కార్తీక మాసంలో పూజ చేయలేని వాళ్ళు ఈ పోలి పాడ్యమి రోజున దీపం వెలిగించడం వల్ల ఈ నెల రోజులు పూజ చేసిన పుణ్యఫలితం అయితే మీకు లభిస్తుంది అని కార్తీక పురాణం చెబుతుంది. అంతటి విశిష్టత ఈ పోలి పాడ్యమి తిథికి ఉంది. ముందుగా పాడ్యమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు ఎప్పుడు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీక్రోధి నామ సంవత్సర దక్షిణాయనం శరత్ ఋతువు మార్గశిర మాసం డిసెంబర్ 1 ఉదయం 10:12 నుండి ప్రారంభమై డిసెంబర్ 2 సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు ముగుస్తుంది. అయితే పోలిపాడ్యమి పర్వదినాన్ని ఎప్పుడు జరుపుకోవాలి అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారం తెల్లవారుజామున ఎప్పుడైతే పాడ్యమి ఉంటుందో అప్పుడే జరుపుకోవాలని, అంటే డిసెంబర్ 2 సోమవారం రోజున ఈ పర్వదినాన్ని మనం జరుపుకోవాలి. కార్తీక మాసంలో మనం జరిపే కార్తీక సోమవారాలకు ఎంత విశిష్టత ఉందో ఈ కార్తీక మాసంలో పోలిపాడ్యమి సోమవారం రావడం కూడా అంతే విశిష్టతను కలిగి ఉంది. పోలిపాడ్యమి రోజు దీపాలను అరటి దోప్పల్లో ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాడ్యమి వత్తులను మీరు నదిలో కానీ లేదా కొలనులో లేదా దేవాలయంలో ఉన్నటువంటి కోనేరు ఎక్కడైనా సరే వెలిగించవచ్చు. మేము ఎక్కడికి వెళ్లలేము అనుకునే వాళ్ళు మీ ఇంటిలోనే ఒక చిన్న బేషన్లో నీటిని ఏర్పాటు చేసుకుని ఆ నీటిలో అరటి దోపలు ఉంచి అందులో దీపాలను వెలిగించి కూడా మీరు ఈ పాడ్యమి పర్వదినాన్ని జరుపుకోవచ్చు. ఈ పాడ్యమి వత్తులను సోమవారం రోజు తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందే వెలిగించాలి. ఎన్ని వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి అంటే మనలో చాలామంది 3 లేదా 5, 9 ఒత్తులు వేసి వెలిగిస్తారు. అయితే ఈ కార్తీక మాసం నెల రోజులు కాబట్టి 30 పాడ్యమి రోజుతో 31 కొంతమంది 31 దీపాలను అరటి దోపల్లో నుంచి వెలిగించడం వల్ల ఈ 31 రోజులు పూజ చేసిన పుణ్యఫలితం మీకు లభిస్తుంది.
ఈరోజు మాంసాహారం తినవచ్చా అంటే ఈ కార్తీక పురాణం ప్రకారం ఈ నెల రోజులు కూడా మనం మాంసాహారం తినలేదు. అందుకని కార్తీక మాసం చివరి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు.